Hi guys, welcome to my YouTube channel. So ఈరోజు మేము చెప్పేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో వీడియో ఎండ్ దాకా చూడండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేసుకోండి. Bobbili ఈ పేరు వినగానే తాండ్ర పాపారాయుడు రాజు గుర్తుకొస్తాడు. సో ఆ రోజుల్లో విజయనగరానికి బొబ్బిలికి చాలా యుద్ధాలు జరిగాయంట. సో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం రండి. bobbili kota ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఉంది. ఇది విజయనగరం జిల్లాకు 60 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది 17వ శతాబ్దంలో మట్టితో నిర్మించబడిన కోట. bobbili kota వ్యవస్థాపకుడు పెదరాయుడు రాయుడప్ప రంగారావు. ఇతను వెలగొటి వంశీయులకు చెందిన వెంకటగిరి రాజుల 15వ వారసుడు. శ్రీకాకుళం చికాకోల్ నవాబ్ షేర్ మహమ్మద్ ఖాన్ టైగర్కు వెంకటగిరి మహారాజు వారు దక్షిణాదిలో చేసిన సేవలకు ప్రతిఫలంగా బొబ్బిలిని ఇచ్చారంట. ఆ కారణంగా మహమ్మద్ సింగ్ వెంకటగిరి రాజులకు బృందంలో భాగంగా అతను bobbili ప్రాంతానికి వచ్చారు. షేర్ మహమ్మద్ ఖాన్కు 1652లో రాజం ఎర్స్కన్ వెలగొట్టి వంశీయులకు చెందిన రాయప్ప పెదరాయుడు బహుకరించారు. ఇతను పట్టణానికి స్థాపించి ఒక కోటను కూడా నిర్మించారు. పట్టణంలో గౌరవార్థంగా అతని పేరు పెదపులి బెబ్బులి అని పేరు పెట్టారంట. అయితే అది రాను రాను బొబ్బిలిగా మారింది. ఈ రాజవంశీయులకు చెందిన ఆర్ఎస్ఆర్కే రంగారావు ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే తాండ్ర పాపారాయుడు వీరత్వం గురించి మీకు బాగా తెలుసు. Bobbili పట్టణం పేరు వినగానే 1757లో జరిగిన bobbili yuddham గుర్తుకు వస్తుంది. ఎందుకంటే చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగినా Bobbili యుద్ధానికి ఉన్న ప్రత్యేకతలు వేరు. విజయనగరం జిల్లాలోని Bobbili పట్టణానికి పౌరుషానికి ప్రతీకతకి చెబుతారు. పరాయి పాలన జరిగిన యుద్ధంలో తాండ్రపాపారాయుడు వీరత్వం ప్రాంతానికి సాక్ష్యంగా నిలిచింది. అందుకే ఈ యుద్ధం గురించి వీరగాథ పాటల బుర్రకథలుగా, నాటకాలుగా, సంచలన చిత్రంగా ప్రజల్లో ప్రాచుర్యం పొందాయి. అప్పటి యుద్ధానికి చిహ్నంగా విజయనగరం జిల్లాలోని భైరవ సాగరం వద్ద స్మారక స్తూపం ఒకదాన్ని చిహ్నంగా నిర్మించబడింది. అయితే bobbili kota ప్రత్యేకతలు, ఆ రోజుల్లో దర్బార్ నిర్వహించడం కోసం ప్రత్యేక మందిరాన్ని కూడా నిర్మించారు. ఈ దర్బార్ మహల్ కోటకు ఆకర్షణగా ఉంది. Bobbili రాజులకు చెందిన గెస్ట్ హౌస్ గొప్ప ప్రాచుర్యం ఉంది. ఇప్పటికీ సందర్శకులు గెస్ట్ హౌస్ను చూసేందుకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ సినిమా షూటింగులు కూడా జరుగుతూ ఉంటాయి. అప్పట్లో రాజులు ప్రత్యేకించి వినియోగించిన సింహాసనాలు, పల్లకీలు రాచరిక భోగభాగ్యాలకు నిలువుట అద్దంలా కనిపిస్తే, పురాతన నిర్మాణాలకు, వస్తు సామాగ్రి, వాహనాలకు చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. అయితే రాణి చెల్లయమ్మ దేవి 18వ శతాబ్దంలో నిర్మించిన మూడవ కోట ఎంతో విశాలంగా చారిత్రకు సాక్ష్యంగా కనిపించింది. అయితే ఆ కోటలో 3 ముఖద్వారాలు ఉన్నాయి. వాటి పేర్లు దక్షిణ దేవుడు, పడమర దేవుడు, ఉత్తర దేవుడు అనే మూడు ముఖద్వారాలు ఈ కట్టడంలో ఉన్నాయి. రాజు వంశీయులు మాత్రమే ఉత్తర దేవుడు ద్వారా ప్రవేశం చేయడానికి అవకాశం కల్పించబడింది. మిగిలిన రెండు ద్వారాలు సందర్శకులు నిత్యం వచ్చి వెళ్లేందుకు మాత్రం వీలుగా కల్పించబడింది. శత్రు దుర్భేద్యంగా కోట చుట్టూ నిర్మించిన ఎత్తైన ప్రహరీ సందర్శకులను ఎంతో ఆకట్టుకుంటుంది. సుమారు 40 అడుగులు ఎత్తుగల సింహద్వారాలు ఇప్పటికీ బలంగా ఉన్నాయి. కోట లోపల అనేక భవనాలు, లోగిళ్ళు, మండపాలు కలిగి ఓ గ్రామంలా సందర్శకులకు అనిపిస్తుంది. అయితే ఈ Bobbili రాజకోటలో ప్రత్యేక ఆకర్షణగా సప్తమహల్స్. కోటలో నిర్మించిన 7 పురాతన స్తంభాలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. వీటిని సప్తమహల్గా పిలుస్తారు. వందల సంవత్సరాలు గడిచిన ఈ భవనాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా చూపరులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అందులో ఒక దర్బార్ మహల్ యూరోపియన్ కట్టడ మాదిరిని తలపిస్తుంది. అయితే ఇప్పటికీ అవి మ్యూజియంలా ఏర్పాటు చేసి ఉంచారంట. మ్యూజియంలో చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన యుద్ధ సామాగ్రి ఫోటోలతో నిండిపోయింది. రాజులు వినియోగించిన కత్తులు, కటారాలు చూడముచ్చటగా కనిపిస్తాయంట. Bobbili యుద్ధంలో తాండ్రపాపరాయుడు వినియోగించిన ఖడ్గం ఇప్పటికీ మ్యూజియంలో ఉంది. తాండ్రపాపరాయుడు జరిపిన పోరులో ఖడ్గానికి బుల్లెట్ తగిలి గుర్తు ఖడ్గం మీద సందర్శకులను ఆకర్షిస్తుంది. అయితే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి తెచ్చిన సింహాసనం, తుపాకులు, రాజులు ధరించిన అతి ఖరీదైన వస్త్రాలు, తలపాగాలు, కిరీటాలు, వేటాడిన పెద్ద పులుల చర్మాలు, ఏనుగు అంబానీ చారిత్ర ఆధారాలను చూపించే మరిన్ని చిత్రాలు వందల కొలది ఈ మ్యూజియంలో ఉన్నాయని అంటుంటారు. సో గాయ్స్, ఇంతే Bobbili చరిత్రలో ఇదొక హిస్టరీ. సో మీరు ఎప్పుడైనా అందులోకి విజిట్ అయ్యారా? విజిట్ అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా ఒక సబ్స్క్రైబ్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.